వేడికుంటుంది బాబా, జాగ్రత్త. వేడి వేడి అన్నం.
చికెన్ అయితే సూపర్ గణేష్,
చాలా బాగుంది.
బాగుంది బాబాయ్.
బాగుందా? హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే బాగానే ఉన్నాము. ఈరోజు వీడియో ఏంటంటే, ఉదయాన్నే మా ఆవిడ అయితే బొస్తరు పీకల కూర, దంపుడు రైస్ అయితే వండిందండి. ఇప్పుడైతే తింటున్నాము. తినేసి అయితే ఊరికి వెళ్తున్నామండి. మా ఊరికి మా అమ్మ వాళ్ళు బియ్యం పోస్తున్నారు ఇల్లుకి, అక్కడ హెల్ప్ చేస్తున్నాము వెళ్ళి. ఇక్కడ నుంచే మా ఊరు అయితే 6 కిలోమీటర్లు ఉంటుంది. అక్కడ వెళ్ళి హెల్ప్ చేస్తున్నాం. అదే వీడియో ఈరోజు అయితే కవరప్ చేస్తున్నాము. వీడియో అయితే బాగుంటుంది ఫ్రెండ్స్, ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన వీడియోస్ని ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఎన్నిసార్లు తిన్నా కానీ టేస్ట్ మాత్రం బాగానే ఉంటుందమ్మా కందులు కదా, బొస్తరు పిక్కల కూర.
అవును. ఎలా ఉంది నాన్న?
నువ్వు కూర చాలా తక్కువ వేసుకొని తింటావు కదమ్మా.
నాకు తక్కువ అంటేనే ఇష్టం.
నేనైతే చాలా ఎక్కువ వేసుకుంటాను. మేము వచ్చేలోపే వర్క్ అయితే స్టార్ట్ అయిపోయింది. గణేష్ ఎక్కు, ఎక్కు, అడుగు అడుగు. గణేష్ ఎక్కడ వెళ్ళిపోతున్నావురా? వీడియో తీరా. గారు ఎంత టైం పడుద్ది?
12 లోపు అయిపోద్ది.
12 లోపా?
ఎందుకంటే మనకి లేబర్ ఉన్నారు కదా, లేబర్ వల్ల పని అవుతుంది.
ఓకే, భోంచేసి ఆపేయడమే.
బౌండ్ చేసి ఆపేయడం అంతే, ఎవరి పని వాళ్ళు చూసుకోవడం మళ్ళీ.
ఓకే, ఎంత మీకు ఈరోజు?
600.
ఈరోజా? Okay okay.
ఎక్కడికి వెళ్ళినా 600 తీసుకుంటాం ఊరి పని.
ఊరికా? బయటకైతే 1000 రూపాయలు.
బయటకైతే 1000 రూపాయలు.
ఓకే. ఇక్కడ చూశారు కదా, చాలా మంది పని చేయడానికి హెల్ప్ చేయడానికి వచ్చారు. వీళ్ళు డబ్బులకైతే రాలేదండి, ఫ్రీగానే వచ్చారు. ఫ్రీగా అంటే వాళ్ళు కూడా పని చేసేటప్పుడు మేము కూడా వెళ్ళి హెల్ప్ చేస్తాము. ఈ విధంగా ఒకరికి ఒకరు హెల్ప్ చేసుకుంటూ ఉంటాము ఊర్లో పనులు అయితే. ప్రస్తుతానికైతే ఈ మాత్రం అయితే వర్క్ అయింది. 12 గంటల లోపు అయిపోద్ది అంటున్నారు మా వాళ్ళు. చూడాలి ఎంత టైం పడుద్దో.
ఇక్కడైతే ఇప్పుడైతే అన్నం ఇదో ఇప్పుడైతే రైస్ వేసేస్తున్నారు అన్నంకి రైస్. ఇక్కడైతే సాంబార్కేమో ఇప్పుడైతే శుభ్రంగా మంట అగ్గి పెట్టేసారు. ఇక్కడైతే రైస్ ఇక్కడ వండుతారు. పైన అయితే మా బాబాయ్ ఉన్నాడు, చెప్తున్నాడు వర్క్ అయితే మొత్తం. ఇప్పుడైతే మా బాబాయ్ కలిపేస్తున్నారు. మా బాబాయ్ మా అయ్య. ఏం బాబాయ్, ఏం బాబాయ్
గణేష్
కలిపేస్తున్నావు?
కలపాలి కదా.
ఇక్కడ ఒక కొట్టు కలుపుతున్నారు, అవతల ఒక కొట్టు ఉంది, అక్కడ ఒక కొట్టు.
వీళ్ళైతే కుర్రోళ్ళు ఇక్కడ చూడండి చాలా కష్టపడుతున్నారు. కోడి కటింగ్ చేస్తున్నారు. ఏయ్ బాబాయ్ బాబాయ్ వీడియో చేస్తా. ఎట్లేదు బాబా, అందరికి ఇచ్చే బాబాయ్ డ్రింక్లు.
అందరికి ఇచ్చేద్దామా?
అందరికి ఇచ్చే, కలిపే వాళ్ళకి ఇచ్చే వాళ్ళకి మొత్తం ఇచ్చే.
ఇటు ఇద్దాం. నలుగురు తరిమింది ఎవరు తరిమింది?
నలుగురికి ఇచ్చే. అందరికైతే డ్రింకులు పంచేస్తున్నారు బాబా అయితే. టమాటా వేసేస్తున్నావు సార్?
టమాటా వేసేసాను, మొత్తం వేసేసాను. టమాటీ, పచ్చిమిర్చి ఉల్లిపాయలు
స్టార్టింగ్లో అయితే తీయలేకపోయాను, ఇప్పుడైతే టమాటా కలిపేస్తున్నాం.
అన్నీ వేసేసాను. కొంచెం ఉడకని వేస్తున్నాం.
ఉడకాను. ఇప్పుడైతే చికెన్ వేసేస్తున్నా.
చూస్తున్నారు కదా, కుర్రోళ్ళు అయితే చాలా హుషారుగా పనిచేస్తున్నారు. చిన్న చిన్న స్లాపులు పోయడానికి కూడా మేమైతే మిల్లర్ అయితే యూస్ చేయమండి. ఈ విధంగానే చేతితోనే కుర్రోళ్ళు అందరూ కలిపేస్తూ ఉంటారు. పని అయితే 12:30 అయితే అయిపోయిందండి. మా చెల్లి అయితే చికెన్ సర్వ్ చేస్తుంటే నేను వెళ్ళి పంచుతా అని చెప్పాను. కొద్దిసేపు పంచిన తర్వాత ఆకలేస్తుందమ్మా నేను వెళ్ళి తింటానని చెప్తే, చివరిదాకా పంచాలి కదా మధ్యలోనే ఆపేస్తున్నావు అని చెప్పి మా చెల్లి అయితే నాతో కామెంట్ చేసింది.
ఇదిగో ఇంటి మనిషి మాసం అయితే
గ్రేవీ అమ్మా, గ్రేవీ అంత ఖర్చు పెట్టాం కదా భోజనం అన్నప్పుడు.
వేస్తాను నాకు అయితే. చూసారా ఫ్రెండ్స్ ఎలా అడుగుతున్నాడు?
గ్రేవీ ముక్కలు. ఓకే అయితే అయిపోయింది.
అవును బాబాయ్,
ఇప్పుడైతే టేస్ట్ చేస్తున్నామండి.
టేస్ట్ చేయి బాబాయ్.
వేడికుంటుంది బాబా, జాగ్రత్త. వేడి వేడి అన్నం.
చికెన్ అయితే సూపర్ గణేష్.
ఆహా, చికెన్ అయితే సూపర్ బాబాయ్.
చికెన్ అయితే సూపర్ ఉంది.
అవునులే.
గుమ్మడికాయ ఇప్పుడు గుమ్మడికాయ పప్పు టేస్ట్ చేద్దాం.
అవును, గుమ్మడికాయ పప్పు కాంబినేషన్ టేస్ట్ చేయి బాబాయ్. ఓకే, పర్వాలేదా?
ఓకే సూపర్, బాగుంది
ఆహా, సూపరే. ఓకే.
బాగుంది గణేష్. ఏంటి గణేష్ ఎలా ఉంది?
బాగుంది బాబాయ్.
బాగుందా? ఏంటమ్మా నవ్వుతున్నావు? సరే బాగుందా?
చాలా బాగుంది.
మార్నింగ్ అయితే 9 నుంచి స్టార్ట్ చేసాము, 12 గంటలకైతే అయిపోయింది. ఇప్పుడైతే భోజనం చేసాము, టైం అయితే 1 గంట అయింది కదా గణేష్.
అవును బాబా, 1 గంట అయిపోయింది. భోజనం చేసి అందరైతే వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయారు. మా ఊర్లోనే ఈ విధంగా బియ్యం పోసేటప్పుడు కానీ సన్న సైడ్లు పోసేటప్పుడు కానీ ఒక 2 కోర్లు తీసుకుని వచ్చి హెల్ప్ చేసిన వాళ్ళందరికీ భోజనాలు పెడతాము.
అవును బాబా.
డబ్బులు అయితే ఏమి లేదండి ఆ రోజుకైతే.
సరదాగా అలా భోజనాలు అయితే ఇచ్చుకుంటాం.
అవును. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాము. కొత్తగా మన వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని అయితే లాస్ట్ వరకు చూసినందుకు thank you so much అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.
బాయ్.